Pushpa 2 release సందర్భంగా ఫ్యాన్స్ కోసం బెనిఫిట్ షో వేయడం జరిగింది. అందులో అక్కడ జరిగినటువంటి తొక్కిసలాటలో రేవతి మరియు తన కుమారుడు తొక్కిసలాటలో ఉన్నారు. అప్పుడు ఆ సందర్భంలో రేవతిని ఆసుపత్రి తరలించే సందర్భంలోనే రేవతికి అక్కడక్కడే మృతి చెందడం జరిగింది. తన కుమారుడు శ్రీతేజ ఆసుపత్రిలో ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు. దాని విషయమై ఈ రోజు మనతో పాటు ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ నాయకులు, అదేవిధంగా సైంటిఫిక్ స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు vedanth mourya గారు ఉన్నారు. ఆ విషయంపై మీ స్పందన ఏంటి ఒకసారి మాకు తెలియజేయండి.
అందరికీ జై భీమ్. ఆ రోజు డిసెంబరు 4 తారీఖు నాడు జరిగినటువంటి రేవతి విషయము చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎవరైనా సరే ఒక వీకెండ్ వచ్చిందంటే వారమంతా పనిచేసి కొన్ని ఆ వీకెండ్ రోజన్నా కనీసం మనము కొంచెం రిలాక్స్ అవ్వాలనే ఉద్దేశంతో సినిమాకో లేకపోతే ఏదైనా పార్క్కో లేకపోతే ఏదైనా రెస్టారెంట్కో వెళ్తుంటాము. ఆ చిన్న ఫ్యామిలీ, ఆ తల్లి వాళ్ళ తండ్రి ఒక ఇద్దరు బాబులను వేసుకొని ఓ సినిమా చూద్దాము, ఆ సినిమా పైన ఉన్నటువంటి అభిమానంతో పుష్ప 2 సినిమాకి రావడం జరిగింది. వాళ్ళు వచ్చి వాళ్ళు ఏదో సినిమా హీరో వచ్చిందనో లేకపోతే ఎవరో వచ్చిరనో వాళ్ళ కోసము వీళ్ళు ఎగబడి తెగబడేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. కానీ ఆ రోజు వాళ్ళు సినిమా వచ్చినప్పుడు ఎవరైనా హీరో వస్తున్నాడంటే భారీ బందోబస్తు ఏర్పాటు చేసుకోవాలి. ఆ ఏర్పాటు చేసుకున్న బందోబస్తుతో పాటు ఆ హీరో రావాలి. హీరో ఎలాంటి అవాంఛిత సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అక్కడ ఉన్నటువంటి థియేటర్ యజమానికి ఉంటది. అలాగే తనతో పాటు వచ్చిన వాళ్ళు కూడా హీరోనే కాపాడడం కాదు, హీరోతో పాటు ఉన్నటువంటి ఆ ప్రజల్ని, ఫ్యాన్స్ని కూడా కాపాడే అనే ఒక ఆలోచన ఉండాలి. కానీ ఆయనతో వచ్చినటువంటి allu arjun వచ్చినటువంటి బౌన్సర్స్ ఆ ఓన్లీ హీరోని మాత్రమే కాపాడాలనే ఒక నెపంతో, హీరోని మాత్రమే కాపాడాలనే ఒక ఆలోచనతోటి ఆ ఉన్నటువంటి ఆ ఫ్యాన్స్ ని ఎట్టబడితే అట్లా దొబ్బేయడము, ఆ అరాచకాన్ని సృష్టిస్తూ ఎక్కడ ఎట్లా పడితే అట్లా దొబ్బేయడం తోటి అభంశుభం తెలియనిటువంటి ఒక ఫ్యామిలీ ఈ రోజు శోక సముద్రంలో మునిగిపోయినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. అసలు ఆ సినిమా హీరో ఎవరో లేకపోతే హీరోని ఎవరో తెలియనటువంటి ఒక చిన్న బాబు ఆయన ఇప్పుడు చావు బతుకులో ఉన్నాడు. కనీసం ఆ సినిమా చూసి ఒక రోజు మనం ఇంట్లో ఉండి ఆ రోజు సినిమా పోకుండా ఆమె ఉండగలిగితే ఈ రోజు ఆమె సజీవంగా ఉంటుండే. కానీ ఆ సినిమాకి వెళ్ళడం వల్ల ఆమె జీవితాన్ని కోల్పోయినటువంటి రేవతి గారికి సంతాపం తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇప్పుడు ఏదైతే సినిమా ఇండస్ట్రీ ఒక బాబు చావు బతుకులో ఉన్నాడని ఎవరు ఆలోచిస్తలేరు. అలాగే ఒక ఆమె చనిపోయిందని చెప్పేసి బాధపడతలేరు. కానీ ఒక్కరోజు జైలుకి వెళ్ళి వచ్చాడని చెప్పేసి.
చెప్పేసి వాళ్ళు ఆయన పరామర్శిస్తూ పోతున్నారు. ఎక్కడ పోతుంది ఈ సమాజం, ఎక్కడ పోతుంది ఈ సినిమా ఇండస్ట్రీ? అసలు సినిమాలో ఏం జరుగుతుంది, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? అసలు వాస్తవానికి సినిమాలో ఈ ప్రజల్ని లా అండ్ ఆర్డర్ కాపాడిందే పోలీసులు. ఇప్పుడు పోలీసులు వాళ్ళు మేల్కతో ఉంటేనే మనం ప్రశాంతంగా పడుకోగలుగుతాం. పోలీసులు అనే వాళ్ళు లేకపోతే ఎన్నో అరాచకాలు జరుగుతాయి, దోపిడీలు జరుగుతాయి, దుమ్మిలు జరుగుతుంటాయి, హత్యలు జరుగుతాయి, అత్యాచారాలు జరుగుతాయి, అన్ని జరుగుతాయి. కానీ ఆ యొక్క పోలీసుని ఆ ఒక్క థియేటర్ లో, ఆ యొక్క సినిమాలో, పుష్ప 2 సినిమాలో ఆయన అవమానించేటువంటి పరిస్థితి నెలకొన్నది. ఎందుకు అంటే ఆయన పెద్ద ఆఫీసర్, ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నటువంటి ఆయనని ఆయన స్విమ్మింగ్ పూల్ లో గుద్ది, ఆయన హీరో మేనరిజం చూపిస్తూ స్విమ్మింగ్ పూల్ ఆయనను గుద్దేయడంతో ఆయన స్విమ్మింగ్ పూల్ లో పడితే ఈయన పైశాచికాన్ని ప్రదర్శించుకోవడం కోసం దానిపైన ఉచ్చబోయడం అనేది ఎంత జుగుప్సాకరమైనటువంటి విషయం. ఒక పోలీస్ వ్యవస్థ పైననే ఇంత బ్యాడ్ గా చేసే చిత్రీకరించినటువంటి డైరెక్టర్ ని మేము హెచ్చరిస్తున్నాం. మీరు సమాజాన్ని జాగృతం చేయడం కోసము, సమాజానికి మెసేజ్ ఇవ్వడం కోసం, సమాజాన్ని బాగుపరచడం కోసం సినిమాలు తీయాలి. కానీ ఇట్లా మీ పైశాచిక ఆనందాలను తీసుకోవడం కోసమో లేకపోతే మీరు డబ్బులు దన్నుకోవడం కోసమో మాత్రం చేయాల్సిన పరిస్థితిని మీరు మానుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే రేవతి కుటుంబానికి ఇప్పుడు ఎట్లాగూ తల్లిని కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పేసి అంటున్నారు, కానీ 100 కోట్లు ఇచ్చినా తక్కువనే. ఒక తల్లి మాతృత్వంని ఒక ఆడు చిన్న ఇప్పటి నుంచి వాడు ఆయన పెద్దగా అయ్యేంత వరకు, బాబు పెద్దగా అయ్యి చనిపోయేంత వరకు తల్లి మాతృత్వాన్ని వాడు ఆ స్పర్శను కోల్పోతున్నాడు. ఆ స్పర్శని డబ్బుతో కొనలేము. ఆ తల్లి ఆయనతో ఉంటే ఎన్నో విద్య బుద్ధులు నేర్పుతూ, వాస్తవానికి చెప్పాలంటే మొదటి గురువు ఎవరైనా ఉన్నారో ఒక పిల్లవాడికి అంటే అది తల్లి. తల్లి నేర్పినటువంటి బుద్ధులతోటే వాడు ప్రయోజకుడు అయ్యే అవకాశం ఉంటది. తల్లిదండ్రుల తర్వాతనే టీచర్లు గురువులుగా మారి వాళ్ళ విద్యా బుద్ధులు నేర్పుతూ వాళ్ళ సమాజంలో జాగృతం అయ్యే అవకాశం ఉంటుంది. అలాంటి తల్లిని కోల్పోయినటువంటి ఆ ఫ్యామిలీకి అండదండగా ఉండాలి. ఈ ఫిలిం ఇండస్ట్రీ నేను ఒక 25,000 ఇచ్చినా నేను అండగా ఉన్నా అంటే కలవదు. వాళ్ళకు 25 కోట్లు ఇచ్చినా తక్కువనే. వాళ్ళ జీవితాంతము ఆ తల్లి కోల్పోయిన బాధల నుంచి బయటికి రావాలంటే, మానసికంగా వాళ్ళు బయటికి రావాలంటే వాళ్ళకి 25 కోట్లు ఇచ్చిన తక్కువనే. కాబట్టి ఈ ప్రభుత్వాలు, ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ కేంద్ర ప్రభుత్వాలు కానీ దీనిపైన చర్యలు తీసుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము హెచ్చరించేది ఏంటంటే, ఈ ఒక్క allu arjun టాపిక్ ఒకటే లేదు. మీరు అసెంబ్లీలో మాట్లాడిరు, అలాగే వాళ్ళకి అండగా ఉంటున్నారు, అరెస్ట్ చేపించారు, ప్రభుత్వం చట్టం తన పని తాను చేసుకొని పోతుంది అని చెప్పేసి మీరు చెప్తున్నారు. ఆ చట్టం తన పని తాను చేసుకుని పోయేలాగానే మాత్రమే చూడాలి తప్ప ఇదేదో రాజకీయంగా మిమ్మల్ని వెసులుబాటు కల్పించుకోవడం కోసం, మీరు మళ్ళా బలపడడం కోసమో, లేకపోతే మీరు మూసి ప్రక్షాళన పేరుతోటి వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు కాబట్టి మీ పైనకి వ్యతిరేకత జనాలు వస్తున్నారు అని చెప్పేసి దాన్ని కప్పిపుచ్చడం కోసం దీన్ని లేపొద్దని, అలాగే మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఆరు గ్యారంటీలను ఇస్తా అని చెప్పేసి ప్రభుత్వంలోకి రాకముందు 6 గ్యారంటీలు ఇస్తున్నారు. ఆ 6 గ్యారంటీలు మీరు ఇప్పటికీ మీరు ఇచ్చిన దాఖలా లేవు. ఏదో కుక్కకు బిస్కెట్ వేసినట్టు ఒక గ్యారంటీలో 4 సబ్ క్లాసులు ఉంటే ఒక క్లాసును మాత్రమే మీరు రివీల్ చేసి దాన్ని అప్లై చేసి దాన్ని చేసిన తర్వాత మిగతా మర్చిపోయే ప్రసక్తి చేశారు. నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, తర్వాత మహిళలకు 2500 ఇస్తున్నారు, ఓన్లీ బస్సు మాత్రమే ఇచ్చారు, ఫ్రీ బస్ మాత్రమే ఇచ్చారు. అలాగే ఇండ్లు ఇస్తున్నారు, సొంత కట్టుకోవడానికి జాగున్న వాళ్ళకి ఇండ్లు ఇస్తున్నారు. ఇవన్నీ మర్చిపోవడం కోసం మీరు ఈ కార్యక్రమాలు చేస్తున్నారు చెప్పేసి ప్రజలు మిమ్మల్ని ఎత్తి పొడుస్తున్నారు. కాబట్టి మీరు ఈ ట్రాఫిక్ చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఈ రోజు కూడా allu arjun చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వచ్చి తన వాంగ్మూలాన్ని కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు పోలీసుల వ్యవస్థ తను చూసుకుంటుంది. ఎందుకు మీరు ఇంత ఉత్సాహం చూపిస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. ప్రజాపాలన అన్నారు, ప్రజల యొక్క పాలన మాత్రమే చేయాలి కానీ ఇలా సినీ ఇండస్ట్రీ పేరుతోటి లేకపోతే ఇంకొక దాని పేరుతోటి మీరు మానొద్దు. అదే మరి ఎందుకు నేను ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. రీసెంట్ గా కులం మతం పేరుతోటి ఒక బీసీ ఈ అమ్మాయి ఒక ఎస్సీ అబ్బాయిని చేసుకున్నాని తన సొంత తమ్ముడు తనని హత్య చేసినప్పుడు ఏడబడుకుంది ఈ పోలీస్ వ్యవస్థ, లేకపోతే ఏడబడుకుంది ఈ ఒక ప్రభుత్వం అని చెప్పేసి నేను నిలదీస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఒకటే కాదు ఈ allu arjun సమస్య ఒకటే కాదు, ఎన్నో సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఆ సమస్యల పైన ఈ ప్రభుత్వం కూడా దృష్టి సాధించాలని చెప్పేసి ప్రభుత్వానికి వేడుకుంటూ ఈ యొక్క కార్యక్రమాలు ఎక్కడ ఏం జరిగినా పోలీసుల బాధ్యత ఉంటది, పోలీసులు దాన్ని లా అండ్ ఆర్డర్ కాపాడాల్సిన అవసరం ఉంటది. పోలీసుల పైన మాకు మంచి నమ్మకం ఉన్నది. ఈ చట్టాన్ని తన పని తాను చేసుకుంటూ పోతాను ఎలా అయితే అన్నామో వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటూ ఆ ఒక చర్యల్ని ఈ యొక్క కేసుని నిర్వీర్యం కాకుండా చేస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
రేవతి కుటుంబానికి మద్దతుగా ఉస్మానియా యూనివర్సిటీ నాయకులు allu arjun ఇంటిపై దాడి చేయడం జరిగింది. భవిష్యత్తులో ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ కావచ్చు, అదేవిధంగా తెలంగాణ విద్యార్థి జేఏసీ నాయకులు భవిష్యత్తులో ఏమైనా కార్యక్రమాలు ఉండబోతున్నాయా?
వాస్తవానికి అయితే మేము తెలియజేసేది ఏంటంటే ఎక్కడ బాధితులు ఉన్నా అక్కడ బాధితుల పక్షాన ఒక అండదండ ఉంటుంది. అది ఉస్మానియా యూనివర్సిటీ తప్పకుండా ఉంటుంది, ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ ఉంటుంది. కాబట్టి ఒక బాధిత కుటుంబానికి న్యాయం జరుగుతలేదు దాన్ని, ఎందుకంటే ఈ సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఆ allu arjun ఒక్కరోజు జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆయన పరామర్శిస్తున్నారు తప్ప ఏ ఒక్కరు కూడా రేవతి కుటుంబానికి కానీ లేకపోతే శ్రీతేజకు కానీ పరామర్శించే ప్రసక్తి లేదు. ఈ ఒక మాట అన్నందుకు జగపతి బాబు గారు ఒక్కరు నేను పోయి వచ్చినాను కానీ పబ్లిసిటీ చేసుకోవద్దని చేసుకోలేదు అంటున్నారు. సరే, what ever it is, మీరు అండగా ఉండాలని మేము కోరుకుంటాము. కానీ ఎందుకు మరి ఇంత వేల మందిగా వందల మందిగా లేక ప్రతి ఒక్క హీరో అందరు పోతున్నారు మరి ఆయన కోసం, మరి ఈయన దగ్గరికి ఎందుకు రాలేకపోతున్నారంటే చిన్న చూపు అనేది పర్టికులర్ గా కనబడుతుంది. కాబట్టి ఈ ఇండస్ట్రీ అనేది మా తెలంగాణలో కూడా డైరెక్టర్లు ఉన్నారు, హీరోలు ఉన్నారు, హీరోయిన్స్ ఉన్నారు. మా తెలంగాణలో పాటలు రాసే వాళ్ళు ఉన్నారు, పాడే వాళ్ళు ఉన్నారు. చాలా అద్భుతమైనటువంటి ప్రతిభ మా తెలంగాణలో ఉంది. కాబట్టి ఖబర్దార్ ఆంధ్రలారా, మా తెలంగాణ కోసం మేము ఎట్లయితే కొట్లాడి మా తెలంగాణను మేము తెచ్చుకున్నామో అట్లానే మీ ఆంధ్ర ఇండస్ట్రీని కూడా తెలంగాణ నుంచి పంపించడం కోసమే తెలంగాణ విద్యార్థులుగా లేకపోతే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా దాడి చేయడం జరిగింది. ఈ దాడి ఏంటంటే బాధ ఎవరికి ఉన్నదో, ఆ బాధ ఎంత పరిణామంలో ఉన్నదో అతనికే మాత్రమే తెలుసు. అది బాధితులు ఎవరైతే బాధకు గురయ్యారో వాళ్ళకి తెలియదు. కాబట్టి ఆ బాధ అనేది ఎట్లుంటుందో, ఒక ప్రాణం కోల్పోతే ఆ బాధ ఎట్లుంటుందో, ఆ ఫ్యామిలీ ఇబ్బందులు ఎంత ఇబ్బంది పడుతుందో తెలవడం కోసమే ఆయన ఇంటిపైకి దాడి చేయడం జరిగింది. ఇలాంటి దాడులు ఇంటిపైననే జరిగిన వ్యక్తుల పైన కూడా జరిగే అవకాశం ఉంటది. ఎందుకంటే న్యాయం జరిగేంత వరకు న్యాయ పోరాటం చేస్తాం కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీ పక్షాన న్యాయం కోసం మేము పోరాటం చేస్తాం.
ఇప్పుడు చూసుకున్నట్లయితే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఇద్దరికిద్దరు నేషనల్ అవార్డు గ్రహీతలు ఉన్నారు. వారిద్దరికీ జరిగిన సంఘటన మొన్నటికి అంత ఈ పుష్ప 2 సినిమా రిలీజ్ కంటే మొదట నేషనల్ అవార్డు అందుకున్నటువంటి ఒక వ్యక్తికి అదేవిధంగా పోలీస్ స్టేషన్లోకి వెళ్ళడం జరిగింది. దాని తర్వాత కూడా టాలీవుడ్ నటుడైనటువంటి నేషనల్ అవార్డు గ్రహీత allu arjun గారు కూడా అదేవిధంగా పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళడం జరిగింది. దాన్ని మీరు ఏ విధంగా అనుకుంటున్నారు?
అయితే నేషనల్ అవార్డు వచ్చిందని చెప్పేసి వాడు తప్పు చేస్తే సమర్థించడానికి ఏం లేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతి చట్టాన్ని మంచిగా పొందుపరచడం జరిగింది. చట్టం ముందు ఎవరైనా సమానమే. చట్టం ముందు దోషులు ఎవరైనా దోషులుగానే పరిగణించడం జరుగుతుంది. కాబట్టి అది నేషనల్ అవార్డు అయినా సరే, లేకపోతే మోదీ అయినా సరే, నేషనల్ ప్రెసిడెంట్ అయినా సరే, స్టేట్ ముఖ్యమంత్రి అయినా సరే, ఎవరైనా సరే చట్టం ముందు తప్పు చేస్తే మాత్రం వాళ్ళకి శిక్ష మాత్రం తప్పకుండా జరుగుతుంది. నేషనల్ అయితే ఏదైతే.
కేవలం పుష్ప 2 ఈవెంట్ జరిగిన సందర్భంలో ఆ సినీ హీరో ఆ ముఖ్యమంత్రి పేరు ఏదైతే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పేరు మర్చిపోయాడనే సందర్భంలో నెపంతో ఇదంతా జరిపిస్తున్నారని చెప్పేసి చాలా వరకు టాక్ నడుస్తుంది. దీన్ని మీరు ఏ విధంగా అనుకుంటున్నారు?
అసలు అట్లేం లేదులే. ఇప్పుడు ఏ వ్యక్తికైనా సరే మాట్లాడుతున్నప్పుడు తడబడడం అనేది, లేకపోతే దానిపైన అవగాహన లేకపోవడం వల్ల అది మర్చిపోవడం అనేది జరుగుతుంటది. ఆ రకంగానేం లేదు. ఆయన మాట్లాడేటప్పుడు అయితే బేసిక్గా ఆయన 4-5 రాష్ట్రాలు తిరుగుతున్నాడు కాబట్టి ఆ 4-5 రాష్ట్రాలలో ఉన్నటువంటి సీఎంలను బేస్ చేసుకొని కూడా మాట్లాడిండు కాబట్టి ఏ సీఎం పేరు చెప్పాలో అనే భయంతో అసలు అది తొందరగా గుర్తు రాకపోవడం వల్ల ఆయన చెప్పలేకపోయి ఉండొచ్చు. అంత చిన్నదానికి, అంత సిల్లీ మ్యాటర్కి తెలంగాణ ముఖ్యమంత్రి స్పందించి తన పైన ఉన్నటువంటి ఆ వ్యత్యాసాన్ని లేకపోతే తన పేరును చెప్పలేడని చెప్పేసి ఆయన ఒక ఆలోచించి అట్లా చేసిండని చెప్పేసి నేను అనుకుంటలేను. ఎందుకంటే ఎవరైనా మర్చిపోతుంటారు, అది కామను. కానీ ట్రోలింగ్ చేసేటోళ్ళకి ఏ చిన్న ఇంటూ వస్తే సరిపోతది. ఆ ఇంటూ చిన్న ఏది దొరికితే దాన్ని ట్రోల్ చేసుకుంటూ అలా పబ్బం గడిపే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇది దాని పరిణామం అయితే కాదని నేనైతే స్పష్టంగా తెలియజేస్తున్నాను.
భవిష్యత్తులో ఉస్మానియా యూనివర్సిటీ నాయకులు రేవతి కుటుంబానికి అండగా ఉండి ఏమేమి కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నారు?
తప్పకుండా రేవతి కుటుంబానికి ఇప్పుడే కాదు ఇంకెప్పుడైనా మేము అండగానే ఉంటాము. రేవతి కుటుంబంలో ఉన్నటువంటి ఆ పిల్లలకి ఫిక్స్డ్ డిపాజిట్ గా, ఎందుకంటే తల్లిని కోల్పోయినటువంటి ఆ ఇద్దరు పిల్లలు, ఆ పాపకి ఆ బాబుకి తలా కోటి రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి. అలాగే వాళ్ళు ఆ ఫిక్స్డ్ డిపాజిట్ ఎలా అయితే కోటి రూపాయలు చేసారో అలాగే వాళ్ళు ఎంతవరకు చదువుకుంటారో అంతవరకు వాళ్ళ చదువును ఫ్రీగా ఈ యొక్క సినిమా బృందమే భరించాలి. ఆ ప్రొడ్యూసరే కావచ్చు, లేకపోతే హీరోనే కావచ్చు, లేకపోతే డైరెక్టరే కావచ్చు, వీళ్ళలో ఎవరైనా సరే వాళ్ళని దత్తత తీసుకొని వాళ్ళని చదివించాలి. అలాగే వాళ్ళకు ఫిక్స్డ్ డిపాజిట్ కోటి కోటి రూపాయలు చేయాలి. వీలైతే వాళ్ళ ఆ తండ్రికి కూడా ఒక సినిమా ఇండస్ట్రీలో ఒక ఉద్యోగం ఇప్పించి ఆయన ఆ ఉద్యోగాన్ని చూసుకుంటూ వాళ్ళ పిల్లల్ని చూసుకుంటూ బతుకుతాడు. కాబట్టి తల్లిని ఇప్పుడు ఎందుకంటే వాళ్ళ రేవతిని మేడంని తీసుకురావడానికి లేదు, రేవతి గారిని తీసుకురావడానికి లేదు, ఎందుకంటే చనిపోయింది కాబట్టి ఆ బాధ నుంచి బయటికి రావడం కోసం ఈ ఆర్థికంగానే వందల కోట్లు ఇచ్చినా వాళ్ళ నా తల్లిని మనం తిరిగి తీసుకురాలేదు. కానీ వాళ్ళకు కొంచెం ఆర్థికంగానైనా వాళ్ళకు వెసులుబాటు కలిగించినట్టయితే వాళ్ళకు బాగుంటది అని చెప్పేసి మేము తెలియజేస్తూ వాళ్ళ కుటుంబానికి మేము తోడుగా ఉంటాము. ఉస్మానియా యూనివర్సిటీ ఎల్లవేళలా వాళ్ళకి తోడుంటుంది.
ఇది ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుల యొక్క స్పందన. నేను మీ VamshiMana Khandan Media.